నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
We follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. శాశ్వత ప్రేమ నీ టీవీ కార్యక్రమం ద్వారా పరిశుద్ధ లేఖనములను ధ్యానించుచుండగా నీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. నీ దాసుడనైనా నన్ను మరుగుపరచండి. నీ పిల్లలందరితో మీరే మాట్లాడి ఘనత మహిమ ప్రభావములు పొందుకొనుమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని కీర్తిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేస్తూ ఈ నూతన సంవత్సరంలో పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి విలువైన కొన్ని సంగతులను ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. సంవత్సరాలు దొర్లు వెళ్ళిపోతున్నాయి. మన పాత జీవితం కొత్త సంవత్సరంలో కూడా అడుగు పెడుతుందేమో మనం జాగ్రత్తగా ఆలోచించాలి. క్యాలెండర్ మారింది, డిసెంబర్ 31 నైటే క్రొత్త సంవత్సరము కొరకు ఎదురు చూసి మరీ మరీ సంబరాల మధ్య నూతన సంవత్సరంలోనికి మనం అడుగుపెట్టాము. చాలా సంతోషం. కానీ ఈ నూతన సంవత్సరంలో నూతన సృష్టిగా నీవు నేను ఉన్నామా? అసలు ఉండాలి అన్న ఆలోచన ఏమైనా మనకు కలుగుతుందా? ప్రతి సంవత్సరం ముగించినట్లుగానే కొత్త సంవత్సరంలోనికి అడుగుపెట్టడం, మరలా మన పాత జీవితాన్ని కొనసాగించటం అలవాటుగా ఏమైనా మనకు మారిందా? ఒక్కసారి మన జీవితాన్ని క్షుణ్ణంగా పరిశీలించుకోవలసిన సమయంలోనే మనం ఉన్నాం. నూతన సంవత్సరాన్ని నిర్ణయాత్మక నెలగా ప్రపంచం గుర్తించింది. ఎక్కువ మంది నిర్ణయాలను ఈ నెలలో తీసుకుంటారు అని. అలాగైతే ఈ నూతన సంవత్సరపు నీ నిర్ణయం ఏమిటి? ఇవన్నీ చాలా జాగ్రత్తగా లేఖనాలలోనికి వెళ్ళి మనం పరిశీలిస్తే, అపోస్తులుడైన పౌలు గారు కొరింథీయులకు లేఖను రాస్తూ 5వ అధ్యాయంలో 17వ వచనాన్ని దయచేసి చూడండి. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ఈ మాట చాలా సందర్భాలలో మనం వింటుంటాం. నూతన సంవత్సరపు క్యాలెండర్లలో కూడా మనకు కనబడుతూ ఉంది. పౌలు గారు కొరింథీయులకు ఈ రెండవ లేఖను రాస్తూ ఏం చెబుతున్నాడు, తద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు అని జాగ్రత్తగా చూడాలి. ఈ 5వ అధ్యాయంలో ప్రారంభంలోనే భూమి మీద ఈ గుడారము అని మన శరీరాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఇది నశించిపోయినప్పటికీ ఈ గుడారములో పరలోక సంబంధమైన నివాసమును దీని మీద ధరించుకోబోతున్నాము అని అక్షయ శరీరాన్ని గురించి, పరలోకము నుండి రాబోయే నివాసాన్ని గురించి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ ఆ తరువాత మన పాత జీవితాన్ని గురించి మాట్లాడుతూ దేవుని కొరకు బ్రతకబోయే ఒక క్రొత్త జీవితపు లోనికి మనల్ని తీసుకుని వెళ్తున్నాడు. ముందుగా 5వ అధ్యాయము మొదటి వచనం చూడండి. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. ఈ శరీరము శిథిలమైపోయినా పరలోక సంబంధమైన నివాసము మనకున్నది. రాబోతున్న అక్షయ శరీరాన్ని గురించి, మహిమ శరీరాన్ని గురించి మాట్లాడుతున్నాడు.
ఆ తరువాత జాగ్రత్తగా మనం చూడగలిగితే 15వ వచనాన్ని దయచేసి చూడండి. జీవించు వారిక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెనని నిశ్చయించుకొనుచున్నాము. కావున ఇక మీదట మేము శరీర రీతిగా ఎవనినైనను ఎరుగము. మేము క్రీస్తును శరీర రీతిగా ఎరిగియుండినను ఇక మీదట ఆయనను అలాగు ఎరుగము. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. మహాలోకంలో మనకొక నివాసం ఉన్నది అని దానిని దీని మీద ధరించుకోబోతున్నామని చెబుతూ మనిషి మార్పును గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రేమన వారలారా, ఎందుకు మనల్ని నూతన సృష్టి అంటున్నాడు? ఇదిగో సృష్టింపబడిన మనకేమైపోయింది? ఆయన మనల్ని సృష్టించాడు కదా, మనకేమైంది? మనము ఆయన చేత నిర్మింపబడిన వారము. ప్రియమైన వారలారా, ఈరోజు మనల్ని నూతన సృష్టిగా మారమంటున్నాడు. మనకేమైంది అని జాగ్రత్తగా ఆలోచించగలిగితే పాపము మనలోనికి ప్రవేశించింది. మన పాత జీవితాన్ని ఆలోచించగలిగితే పాపపు జీవితము, అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన స్థితిలో మనం ఉన్నాం. ప్రియమైన వారలారా, దుష్ట సాంగత్యము చేత దేవునికి బాధను కలిగిస్తూ లోక సంబంధమైన సంతోషము కొరకు పాపములో మునిగిన వారము ప్రేమన దేవుని పిల్లలారా. కానీ మహనీయుడైన యేసుక్రీస్తు భూమి మీదకి రావటాన్ని బట్టి, రక్షణ మనకు అనుగ్రహించటాన్ని బట్టి మనము తిరిగి జన్మించాం. బాప్తిస్మం అంటే అదే అర్థం కదా. మరలా తల్లి గర్భములోనికి వెళ్ళి భూమి మీదికి రావటం కాదు గాని నీటి మూలముగా ఆత్మ మూలముగా మనం జన్మించాం, అనగా క్రీస్తులోనికి వచ్చాం. ఇది నూతన సృష్టి. యోహాను సువార్త 3వ అధ్యాయంలోనికి వెళ్ళి మనం చూడగలిగితే 3వ అధ్యాయంలో వ్రాయబడిన మాట 4వ వచనం, అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగు జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జనింపగలడా అని ఆయనను అడగగా యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జనించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. శరీరమూలముగా జన్మించినది శరీరమును, ఆత్మమూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది.
మీరు క్రొత్తగా జన్మింపవలెనని నేను నీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. మరలా బాప్తిస్మాన్ని గురించి మాట్లాడుతూ నూతన జన్మను గురించి మాట్లాడుతున్నాడు. అంటే యేసుక్రీస్తు రక్తము ద్వారా కడగబడిన మన జీవితాలు మరలా జన్మించాము అనగా నూతన సృష్టి. ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు ఆలోచించండి. యేసుక్రీస్తు శరీరముతో ఇక మాకు పని లేదు. ఆయన మరణించి తిరిగి లేచి పరలోక నివాసపు స్థితిలోనికి వచ్చి అక్షయ శరీరాన్ని ధరించుకొని ఆయన తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నాడు. మేము కూడా మా పాత జీవితాన్ని మరలా ఈ జీవితములోనికి తీసుకొని రాము. ఎందుకంటే సమస్తమును గతించిపోయాయి అనగా పాతవి గతించాయి అనగానే ఒకప్పటి పాప జీవితం అనేది ఇక సమాధి చేయబడుతుంది. క్రీస్తునందు మేము ఉండబోతున్నాం అనగా నూతన సృష్టిలోనికి మేము వచ్చాం. ఇదిగో క్రీస్తునందున్నవాడు నూతన సృష్టి అంటున్నాడు. ప్రేమన వారలారా, తిరిగి జన్మించిన మనము నూతన స్వభావములోనికి రావాలి. కొలసీలకు రాసిన పత్రికలో 3వ అధ్యాయము 9వ వచనం, ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుతున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. బాప్తిస్మము పొందిన తరువాత నవీన స్వభావాన్ని మనం ధరించుకుంటున్నప్పుడు నూతన సృష్టిగా ఈ సమాజానికి మనం కనపడుతుంటాం. నూతన సృష్టిగా మనం ఉంటాం ప్రేమన దేవుని పిల్లలారా. ఎందుకంటే పాత జీవితం అనేది గతించిపోయింది, గతించిపోయింది. అప్పుడప్పుడు మనం అంటుంటాం కదా, అప్డేట్ అవ్వాలి అని. దేవుని వాక్యము వలన మనం అప్డేట్ అవ్వటం అంటే నవీన స్వభావములోనికి వెళుతున్నాం. మన పాత జీవితము, పాత స్వభావము వేరు. ఈరోజు నవీన స్వభావము కలిగి ఉన్న ఇప్పటి మన స్థితి వేరు. ఈ స్థితిలోనికి మనం రావాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రేమన వారలారా, ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. ఎందుకు? నూతన స్వభావము కలిగి బ్రతుకుతుంటాడు గనుక, ప్రాచీన స్వభావము వానిలో ఉండదు గనుక వాణ్ణి చూసినప్పుడు ఇదిగో నూతన సృష్టిగా కనబడతాడు. ప్రేమన వారలారా, మనిషి ఏమో ఈ సృష్టిని చూస్తున్నాడు, ఈ కాలాన్ని చూస్తున్నాడు. దేవుడేమో మనిషిలో నూతన సృష్టిని చూస్తున్నాడు, మనిషిని చూస్తున్నాడు. ఎందుకో తెలుసా? సమస్తము మారిపోతున్నాయి, కానీ మనిషి మారట్లేదు అని దేవుడు మనిషిని చూస్తున్నాడు. ప్రేమన వారలారా, డిసెంబర్ మాసములోని చూడండి, ప్రతి కంపెనీ వాళ్ళు ఈ సంవత్సరం మనం సాధించిన నికర లాభాలేంటి, కొత్త సంవత్సరం ప్రణాళికలు ఏంటి అని వారు నిర్దేశించుకున్నారు. ఈ కొత్త సంవత్సరంలో అప్లై చేయటానికి సిద్ధపడుతున్నారు. ప్రతి రంగంలో మీరు చూడండి, గత తాలూకు వైఫల్యాలను ఆలోచించి, విజయాలను ఆలోచించి నూతన సంవత్సరంలో మరింతగా ముందుకు వెళ్ళడానికి నూతన ప్రణాళికలతో ఉన్నారు ప్రియమైన వారలారా. మరి నీ జీవితానికి ఏమైనా నూతన ప్రణాళిక ఉందా? పోయిన సంవత్సరం ఎలాగూ గతించింది, ఈ సంవత్సరం కూడా గతించిపోతుందిలే అని ఒక నిర్లక్ష్యమైన, నిర్లిప్తమైన స్థితిలో ఏమైనా నిరాశ, నిస్పృహల మధ్య మనం ఉన్నామా? ఒక్కసారి ఆలోచించాలి ప్రియమైన దేవుని పిల్లలారా. లేదు, సమస్తమును గతించి వెనక్కి వెళ్ళిపోతున్నాయి ప్రియమైన దేవుని పిల్లలారా. నీలో దేవుడు ఒక నూతన స్వభావాన్ని చూడాలి. ఎందుకంటే బాప్తిసం ద్వారా మరలా జన్మించావు, నువ్వు ఒక నూతన సృష్టిగా ఈ సమాజానికి కనబడాలి అని దేవుడు కోరుకుంటున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. రక్షణను గురించి ఇంకా ఏమైనా వాయిదా వేస్తున్నావా? ఆలోచించండి. లేదు, రక్షింపబడిన నీవు మరలా పాత జీవితం వైపు ఏమైనా వెళ్ళేవా? పడినవాడు లేవకుండా ఉంటాడా ప్రేమన వారలారా? అలాగే మన జీవితంలో పడిపోతున్నప్పుడు లేవకుండా ఎందుకు ఉండగలుగుతున్నారు? అలానే లేవడానికి ప్రయత్నం చేయాలి, నడవడానికి ప్రయత్నం చేయాలి, ఆత్మ బలమును పొందుకోవడానికి ప్రయత్నం చేయాలి. నేనెందుకు పడిపోతున్నాను అని ఆలోచించి పడకుండా నిలవబడేటట్లుగా దేవుని శక్తిని మనం పొందుకొని ముందుకు వెళ్ళాలి. కాలం ఎప్పుడు వెనక్కి వెళ్ళదు, అది మనందరికీ తెలుసు కదా. మరి మన జీవితం ఎందుకు వెళుతుంది? మన జీవితంలో ఎందుకు మరలా పాప జీవితంలోనికి మనం వెళుతున్నాం? ఒక్కసారి మీరు ఆలోచించండి. దేవుడు అంటున్నాడు, సమస్తమును గతించిపోతున్నాయి అంటున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. ముందున్న కాలం చిన్న జీవిత కాలం, ఎంతకాలం బ్రతుకుతామో తెలియని జీవితాల మధ్య ఉన్నాం. మనందరికీ తెలుసు కదా, గత సంవత్సరం హార్ట్ అటాకులను గురించి మనం చదివిన వార్తలు మర్చిపోగలమా? ప్రమాదాలను గురించి మనం విన్న చూసిన దృశ్యాలను మనం మర్చిపోగలమా? కాలం ముందుకు వెళుతుంది కదా అని మనం అనుకుంటున్నాం. ఈ కాలచక్రంలో నీవు నేను ఎక్కడో ఆగిపోవాలి. క్యాలెండర్ కొనుక్కున్నాము కదా అని మరలా ఒక సంవత్సరం మనకుంటుంది అనుకుంటే పొరపాటు ప్రేమన దేవుని పిల్లలారా. క్యాలెండరు మనం రాసుకున్నది కదా, కానీ దేవుడు మనకిచ్చిన ఆయుష్ తరిగిపోతుంది. నీ నా జీవితంలో నుంచి 365 దినాలు 2023 సంవత్సర రూపంలో వెళ్ళిపోయాయి.
కాలచక్రమేమో ముందుకు వెళుతుంది, మనము కూడా చావుకు ముందుకు వెళుతున్నామన్న సంగతి ఆలోచించగలిగితే, ఇదిగో పాత జీవితాన్నే ఇంకా కొనసాగిస్తూ ఏమి సాధించడానికి ప్రేమన దేవుని పిల్లలారా? నూతన నిర్ణయాల వైపుకు ఎందుకు నీ మనసు ఆలోచించటం లేదు? బైబిల్ను చదవాలి, ప్రార్థనలో నా జీవితం ముందుకు ఉండాలి, రక్షణలోనికి రావాలి, పడిపోయిన నేను లేవాలి అన్న ఆలోచన ఎందుకు రావటం లేదు? హాస్పిటల్లో ఉన్నవారిని చూశారు ఎప్పుడైనా? చావు బ్రతుకుల మధ్య కొట్టు మిట్టాడుతూ బ్రతకడానికి ప్రయత్నం చేస్తుంటారు ప్రేమన వారలారా. చనిపోతున్న స్థితిలో కూడా బ్రతకడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నప్పుడు బానే ఉన్న నీవు దేవునిలో నిలబడటానికి ఎందుకు ప్రయత్నం చేయటం లేదు? ఆలోచించండి. దేవుడేమో చేతులు చాచి నిన్ను హత్తుకోవడానికి ఆయన రమ్మంటున్నాడు. తన మాటల ద్వారా ఇదిగో నిన్ను పిలుస్తున్నాడు ప్రేమన వారలారా. మనమేమో సంవత్సరం మారింది అన్న సంతోషంలో పాత జీవితాన్నే ఇంకా కంటిన్యూ చేస్తున్నాం. ఇదిగో ఎన్ని మారినా నీవు నేను మారకపోతే వ్యర్థము ప్రేమన దేవుని పిల్లలారా. ప్రకృతిలో ఎన్ని మార్పులు వచ్చినా మన కుటుంబ స్థితిగతులు మారకపోతే వ్యర్థము ప్రేమన దేవుని పిల్లలారా. నిజమైన సంతోషం మనం మారినప్పుడు మాత్రమే ఉంటుంది. నువ్వు నూతన సృష్టిగా ఈ సృష్టిలో బ్రతుకుతున్నప్పుడు ఉంటుంది ప్రేమన వారలారా. అది లేకపోతే ఎందుకు ప్రయోజనము లేదు ప్రేమన వారలారా. దయచేసి చూడండి, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను, సమస్తమును దేవుని వలనైనవి. ఆయన మనల్ని క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధానపరుచు పరిచర్యను మనకు అనుగ్రహించెను. యేసుక్రీస్తుని ఈ భూమి మీదికి పంపి ఆయన విలువైన రక్తము ద్వారా, దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ద్వారా మనము రక్షణలోనికి వచ్చాం, నూతన సృష్టిలోనికి వచ్చాం. వచ్చిన నీ పనేంటో తెలుసా? ఇదిగో ఈ సమాధానపరుచు ఈ పరిచర్యను మనకు అనుగ్రహించెను, మాకు అనుగ్రహించెను. అంటే ఈ నూతన సృష్టిలో ఉన్న నీవు, అనగా రక్షణలోనికి వచ్చిన నువ్వు నూతన కార్యములను చేయాలి ప్రేమన దేవుని పిల్లలారా. నూతన కార్యములను ఇప్పటి వరకు శరీర సంబంధంగా ఉంటూ పాప కార్యములను చేసిన మనము క్రీస్తులోనికి వచ్చిన తర్వాత నూతన సృష్టిగా ఉంటున్న నీవు, నూతన స్వభావము కలిగి ఉంటున్న నీవు నేను నూతన కార్యములు చేయాలి. ఆ నూతన కార్యములు ఏంటో తెలుసా? ప్రభు పరిచర్యను ముందుకు తీసుకుని వెళ్ళాలి. అనేకులను క్రీస్తు మార్గములోనికి తీసుకొని రావాలి ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి ఈ నూతన సంవత్సరం నీ డెసిషన్స్ ఏంటి?
ఈ నూతన సంవత్సరంలో ఏ నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళాలి అని ఆలోచిస్తున్నావు? నూతన సృష్టిలో ఉంటున్న నీవు నూతన నిర్ణయాలను తీసుకుంటూ అనేకులను ప్రభువు వైపుకు మళ్లించాలి. ప్రియమైన వారలారా, చిన్న కుమారుడు తండ్రి దగ్గరికి వెళ్ళాడు. ఆస్తినంతటినీ తనకు రావలసిన దానిని తీసుకున్నాడు. లోకములోనికి వెళ్ళాడు. లోకములోనికి వెళ్ళిన తర్వాత తన దగ్గర ఉంటున్న సొమ్ము పూర్తిగా ఖర్చయిపోయింది. తనతో ఉన్న వారందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. పాప స్థితి కూడా అలాంటిదే ప్రియమైన వారలారా. దుష్టుడు నాశనము చేసి అంతవరకు మనతో ఉంటాడు. మన నాశనాన్ని వాడు కల్లారా చూసిన తర్వాత మనల్ని విడిచిపెడతాడు ప్రియమైన వారలారా. అప్పుడు ఆలోచనలో పడ్డాడు చిన్న కుమారుడు. మా నాన్న దగ్గర ఉన్నప్పుడు నా జీవితం ఎంత బాగుండింది, మా నాన్నకు నేను దూరం అయిన తర్వాత నేను సాధించిందేంటి, మా నాన్నతో నేను సమాధాన పడాలి అని తన పాత జీవితం ఇక సమాప్తం అనుకున్నాడు. ఒక క్రొత్త జీవితాన్ని తండ్రి దగ్గర సేవకుడుగా నాయన ప్రారంభించాలి అనుకున్నాడు. తన హృదయంలో నిర్ణయాన్ని తీసుకున్నాడు. పందుల పొట్టు దగ్గర తన ఆకలి తీర్చుకొనగోరడానికి పందుల పొట్టు ముందున్నప్పుడు వెంటనే ఆలోచనలోనికి వెళ్ళిపోతున్నాడు. ప్రియమైన వారలారా, మా నాన్న దగ్గరుంటే ఇంతకంటే మంచి జీవితం నాకుండేది కదా అని ప్రియమైన వారలారా, దయచేసి లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే లూకా గారు రాసిన సువార్త 15వ అధ్యాయం 17వ వచనం, అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోచున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడను అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఆలోచించండి, పాతవి గతించెను, సమస్తమును కొత్తవాయెను అన్నట్లుగా నూతన సృష్టిగా మరలా తండ్రి దగ్గర ఉన్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, పాత జీవితం పాతి పెట్టబడింది, గతించిపోయింది. మరలా నూతనత్వం తన హృదయములోనికి వచ్చింది. నూతన సృష్టిగా తండ్రితో ఉన్నాడు. వెంటనే తండ్రి విందు చేయించాడు.
బట్టలు తొడిగించాడు, ప్రశస్తమైన వస్త్రములు, చెప్పులు తొడిగించాడు, ఉంగరాన్ని పెట్టాడు. చూసారా, పాతవి గతించిపోయింది. ఆ ఆకలితో చచ్చిపోయే స్థితి గతించిపోయింది ప్రియమైన వారలారా. ఎందుకు? దేవునితో సమాధాన పడుతున్నట్లుగా తన తండ్రితో సమాధాన పడుతున్నాడు. తండ్రి, నీ ఎదుట నేను దేవునికి విరోధముగా పాపము చేసి తిని నన్ను క్షమించు అన్నాడు. నూతన సృష్టిగా ఈరోజు కనబడుతున్నాడు ప్రియమైన వారలారా. ఇదిగో నీవు నేను తండ్రితో సమాధాన పడుతూ నూతన సృష్టిలోనికి రావాలి. నూతన సృష్టిలోనికి వచ్చిన మనము సమస్తమును గతించిపోయినట్లుగా చూడాలి. ఇక మీదట జరగవలసింది దేవుని కొరకు బ్రతకటం. ప్రియమైన దేవుని పిల్లలారా, పాప జీవితానికి ఆ మిగిలిన కాలము చాలు. వాటిని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఇప్పుడు సిగ్గుపడుతున్నాం కదా. ఒకప్పుడు చేసిన వాటికి ఇప్పుడు సిగ్గుపడుతున్నప్పుడు మరలా ఇప్పుడు పాపం చేసి జీవితం అంతా సిగ్గునొందవలసిందేనా మన జీవితాలు? వద్దు ప్రేమన దేవుని పిల్లలారా. దేవుడు నిన్ను ఆకర్షిస్తున్నాడు. ఆ చిన్న కుమారుడివి నీవు నేనే కావచ్చు. ఆయన నీ వైపు చూస్తున్నాడు ప్రేమన వారలారా. నువ్వు వస్తావని, ఆయనను హత్తుకుంటావని, ఆయన దగ్గరికి నువ్వు రాగలిగితే ఇదిగో నూతన సృష్టిగా నిన్ను మారుస్తాడు. నీ జీవితం మారిపోతుంది, నీ ఆలోచనలు మారిపోతుంది, నీ ఉద్దేశాలు మారిపోతాయి. నూతన స్వభావములోనికి వచ్చి ఇదిగో నీ దేహాన్ని అక్షయ శరీరముగా, ఇదిగో ఈ భూమి మీద బ్రతుకుతున్న ఈ లోకాన్ని విడిచి పరలోకానికి వెళ్ళగలిగే సమస్తమును ఒక క్రొత్తదిగా నీ జీవితం మారిపోతుంది. ఎందుకంటే మన లక్ష్యము ఇక్కడ బ్రతకాలని కాదు గనక ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి తండ్రితో సమాధాన పడదాం. మన పాపమే మన జీవితాన్ని నాశనం చేస్తుంది. దానిని పాతి పెడదాం, దాన్ని వదిలేద్దాం ప్రేమన దేవుని పిల్లలారా. మరలా ఆ పాత జీవితంలోనికి ఇదిగో ఈ క్రొత్త సంవత్సరంలోనికి రావద్దు. ఆ పాత జీవితం ఈ కొత్త సంవత్సరంలోనికి రావద్దు ప్రేమన వారలారా. ఎవడైనను క్రొత్త బట్టకు పాత గుడ్డ మాసిక వేయడు కదా, లేదంటే పాత బట్టకు క్రొత్త బట్టను మాసికగా వేయలేడు కదా. మీరు ఆలోచించండి. మన పాత జీవితానికి ఏదో కొత్త సంవత్సరం అంటుంటూ మాసిక వేస్తున్నాం, కానీ బాలేదు ప్రేమన వారలారా. కొత్త జీవితంలోనికి రావాలి. నూతన సృష్టిగా దేవుని కొరకు బ్రతకగలిగితే ఎంత బాగుంటుంది. మీరు ఆలోచించండి. ఏమండి, మనకు కూడా రక్షణ వస్త్రాన్ని తొడిగించి సిద్ధ మనసు అనే జోడులను మనకు అనుగ్రహించి మనల్ని నూతన కార్యక్రమాల వైపుకు దేవుడు తీసుకుని వెళతాడు. ఎందుకంటే ఈ సమాధాన పరిచర్య ఇదిగో మనము కూడా చేయవలసిన వారము.
కాబట్టి ఆయా రంగాలలో ఉన్నవారు నూతన ప్రణాళికలతో ఎలా ముందుకు వెళుతున్నారో మనము కూడా నూతన ప్రణాళికలతో ముందుకు వెళ్ళాలి. కాబట్టి దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపుతుంది గనక దుష్ట సాంగత్యములోనికి వెళ్ళకుండా ప్రభుతో సహవాసాన్ని కలిగి దేవునిలో ఒక నూతన సృష్టిగా ఉండాలి అని ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని కోరుకుంటున్నాను. కాబట్టి మనిషి సృష్టిని చూస్తున్నాడు, దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఎందుకంటే నీవు ఆయన నూతన సృష్టి. ప్రేమను వారలారా, ఈ సృష్టికి ఏమైనా పర్వాలేదు, కానీ నీకేం కాకూడదు. ఎందుకంటే నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళవలసిన వాడవు, ఆయనతో కూడా ఉండవలసిన వాడవు. సృష్టి నీ పాదాల క్రింద ఉండేది, ఇది నాశనమైన ప్రాబ్లం లేదు. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఇక మిగిలిన జీవిత కాలాన్ని దేవుని కొరకు బ్రతకాలి. గతించిన జీవిత కాలాన్ని మరలా మన జీవితంలోనికి తీసుకుని రావద్దు. గతించిన కాలమే ఎక్కువ, జీవించబోయే కాలము ఇంకా చాలా చిన్నది. ప్రియమైన వారలారా, ఈ చిన్న జీవిత కాలంలో ఒక నూతన సృష్టిగా దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ దేవుని వాక్యాన్ని బట్టి నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈరోజు విన్న ఈ మాటలనైనా నీ పిల్లల హృదయాలలోనైనా ఫలింపచేయండి. నూతన సృష్టిగా, నూతనత్వముతో, నూతన స్వభావముతో, నూతన కార్యక్రమాల కొరకునైనా నీ పిల్లల్ని ఆయత్తపరచండి. బలమైన నిర్ణయాలతో ముందుకు వెళ్ళగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి. SashwathaPrema అనే టీవీ కార్యక్రమాలు ఈ నూతన సంవత్సరములో కూడా బహుబలముగానైనా మీ పిల్లల హృదయాలలోనికి తీసుకుని వెళ్ళండి తండ్రి. సహకరిస్తున్న నీ పిల్లలకు నాయన తండ్రి ఆయుష్ను, ఆరోగ్యమును నాయన, సమాధానమును, సంతోషమును, సమృద్ధినైనా వారి కుటుంబాలకు అనుగ్రహించమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం తండ్రి. ఈ నూతన సంవత్సరములో నాయన నిరాశ నిస్పృహలలో ఉంటున్న నీ బిడ్డలకు నాయన నీ వైపు చూస్తుండగా నూతన బలమును అనుగ్రహించి నాయన ముందుకు తీసుకుని వెళ్ళండి. ఏ విషయంలోనైనా దిగులు పడకనైనా ఆకాశమంతా విశాలతలోనికి నాయన తండ్రి ఉన్నతుడైన నీవున్నావని నడిపించగలిగే సమర్థుడు అని నాయన నిన్ను విశ్వసిస్తూ అడుగులు ముందుకు వేయగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి. పడిపోయిన నీ పిల్లలను నాయన లేవనెత్తండి నాయన. తండ్రి, నీ కొరకు బ్రతకగలవన్న నమ్మకాన్ని కలిగించి నీ వాక్యాన్ని హత్తుకొని ముందుకు వెళ్ళగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి. సమస్త విధములైన శోధనలో నుంచి తప్పించి బలపరచమని మిమ్మల్ని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ తండ్రి, నీ ప్రేమను నాయన, నీ కృపను మాకు తోడుగా ఉంచమని కోరుతూ ఈ నూతన సంవత్సరములోనికి నాయన మమ్మల్ని తీసుకుని వచ్చిన నీ ప్రేమకు నాయన మా హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ క్రీస్తు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహాయము, సహవాసము, ఆదరణ టీవీ కార్యక్రమాలు వీక్షిస్తున్న విశ్వాసులైన దేవుని పిల్లలకును సకల పరిశుద్ధులకును సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాళును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.